జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కట్టినటువంటి ఇల్లులు ప్రభుత్వ ధనముతో ఏదో ఆయన సొంత ఇల్లుని ఏది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయం అనే విధంగా బూచి చూపించి ఆ కట్టినటువంటి తాడేపల్లి ప్యాలెస్ చూస్తే అర్థమవుతుంది. అంతెందుకు ఆయన ఉన్నటువంటి ప్యాలెస్ నుంచి ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్ల పరిధిలో ఇక్కడ ఆయన వెళ్ళాలంటే కిందంతా ట్రాఫిక్ ఉండకూడదు. అది ఏం పిచ్చో మాకైతే అర్థం కాల. ఇంకా ఉన్నటువంటి చెట్లన్నీ కట్ చేస్తారు. ఆ 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఆయనకు ఉంటుంది కదా, కారులో పోవచ్చు కదా. అటువంటి సందర్భం మనం చూసాం. అంతెందుకు ఆయన ఎంత విలాసవంతంగా ఉన్నాడో మనం చూసే ప్రయత్నం చేస్తే, నిన్న మొన్న ఆ మధ్య నాంపల్లి కోర్టుకు ఆయన హాజరైతే అక్కడ ఆంధ్రాలో బయలుదేరి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యే వరకు ఒక్క గంట ఖర్చు ఆయన ఎక్కినటువంటి ఫ్లైట్ ఎంత అంటే 8.5 లక్షలు. అంటే సొంత డబ్బునే ఆ మాదిరి 8.5 లక్షలు మంచినీళ్ళు తాగినంత సింపుల్గా ఆయన ఖర్చు పెడుతున్నారంటే స్పెషల్ ఫ్లైట్లకి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 3,500 కోట్లు 3,700 కోట్లు మద్య స్కామ్లో లాగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత రూపాయి ఒకటన్నా పెట్టాడంటే ఎవడన్నా నమ్మేటువంటి పరిస్థితి అది. అవన్నీ తెలుసుకొని మాట్లాడాలా. అనవసరంగా nara lokesh గారిని ఇప్పుడు ఉన్న స్థాయిలో ఉండిచ్చితే రాష్ట్ర ప్రజలకు అంతో ఇంతో మేలు చేకూరుతుంది.